సత్యవేడులో శ్రీ బాలనాగమ్మ ఆలయం ఆవరణలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో బుధవారం నాడు గాయత్రి దేవి రూపంలో భక్తులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు ప్రధాన అర్చకులు వేణుస్వామి, రామూర్తి స్వామి వారి ఆధ్వర్యంలో ఉభయదారులు వేల్చూరు రాజాశెట్టి సతీమణి దంపతులు హోమాలు, పూజలు, అర్చన కార్యక్రమాలు వారి చేతుల మీదుగా చేపించారు పూజారులు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పూజారులు అందించారు. 10 రోజుల పాటు జరిగే దసరా మహోత్సవాలకు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, సత్యవేడు పట్టణంలోని ప్రజలు, అమ్మవారి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందాలని ఆశిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం వారు తెలిపారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు సత్యవేడులో బాలనాగాలమ్మ గుడి ఆవరణలో వెలిసి ఉన్న శ్రీ ఆలయంలో నవగ్రహ నవరాత్రి పూజలు జరుగుతున్నవి. ఈరోజు రెండవ రోజు అనగా శ్రీ గాయత్రీదేవి అలంకారము జరిగినది. దీనిలో సత్యవేడులోని భక్తులందరూ పాల్గొని విశేషంగా పూజలు జరిపారు. ప్రధాన అర్చకులు పూజలు చేసి ఉభయదారులకు, వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి అమ్మవారి ఆశీర్వాదాలు అందజేశారు. కాబట్టి మిగిలిన రోజుల్లో జరుగు ఉత్సవాల్లో కూడా అందరూ హాజరయ్యి నవరాత్రి ఉత్సవాలను దిగ్విజయంగా జరిపి అమ్మవారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాము. ఇట్లు.